రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగి 18 మంది మృతి చెందిన ఘటన తీవ్ర విషాదం నింపింది. కంకరలోడుతో వెళుతున్న టిప్పర్ అతివేగంగా దూసుకొచ్చి ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సును ఢీ కొట్టింది. బస్సు సగభాగంలోకి టిప్పర్ దూసుకెళ్లడంతో టిప్పర్లో ఉన్న కంకర మొత్తం బస్సులో ఉన్న ప్రయాణికులపై పడింది. ఈ ప్రమాదంలో 24 మంది ప్రయాణికులు చనిపోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలిసింది. కంకరలో ఇరుక్కుపోయిన ప్రయాణికులను స్థానికులు, పోలీసులు కాపాడే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే ఊపిరాడక కొందరు ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు చేవెళ్ల ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. గాయపడిన వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర ఈ ఘోర ప్రమాదం జరిగింది. టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం, అతివేగం ఇంతమంది ప్రాణాలను పొట్టన పెట్టుకుందని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. రీసెంట్గా కర్నూలు బస్సు యాక్సిడెంట్ ప్రమాదం మరవకముందే తెలంగాణలో మరో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఆర్టీసీ బస్సును కంకరతో వెళుతున్న టిప్పర్ ఢీ కొట్టింది. ఈ ఘటనలో టిప్పర్ డ్రైవర్ సహా 17 మంది మృతి చెందారు. ఈ ఘటనలో మరికొంతమంది పరిస్థితి తీవ్రంగా ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశమున్నట్టు అక్కడ పరిస్థితులు చూస్తుంటే తెలుస్తుంది. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో ఆర్టీసీ బస్సును కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ ఢీ కొట్టింది. ఈ ప్రమాదంలో టిప్పర్ డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా ఆర్టీసీ బస్సులోని పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. ఘటన జరిగిన సమయంలో తాండూరు డిపోనకు చెందిన ఈ బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. బస్సుపై కంకర లోడు పడిపోవడంతో పలువురు ప్రయాణికులు అందులో కూరుకుపోయారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని జేసీబీతో సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంతో హైదరాబాద్ బీజాపూర్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. చేవెళ్ల వికారాబాద్ మార్గంలో పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. ప్రమాద ఘటన తెలిసిన వెంటనే బస్సులో ప్రయాణం చేస్తోన్న వారి బంధుమిత్రుల ఇళ్లలో ఆందోళన నెలకొంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.